సునీత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్గా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో సునీత చేసిన వ్యాఖ్యలు అందుకు తగ్గట్టుగా ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే షర్మిలకి కడప ఎంపీ సీట్ ఇవ్వాలి, అప్పట్లోనే ఆ సీటు కోసం ఆ సీటు కేటాయిస్తారని అనుకున్నారు. కానీ అప్పుడే ఆమెకు ఆ సీటు దక్కలేదు అనేది. కాకపోతే తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారు అప్పుడు బతుకున్నప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించి కానీ, అంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కానీ ఆ టైంలో జరిగిన పరిణామాలను ఒకసారి ప్రస్తావిస్తూ షర్మిలకి సపోర్ట్ చేస్తూ, అంటే ఇప్పుడు వైఎస్ సునీత వైఎస్ షర్మిల ఒక రకంగా మేమంతా వైఎస్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళమే, వైఎస్ కుటుంబానికి చెందిన వాళ్ళమే, మాకు అన్యాయం జరిగింది, వివేకానంద రెడ్డిని హత్యను ప్రస్తావిస్తూ హత్య జరిగిన సందర్భాన్ని గుర్తు చేస్తూ దాని వెనక వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డిలు ఉన్నారు అనేది, వీళ్ళిద్దరినీ జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు అనేది మొదటి నుంచి సునీత చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఇది మరింత బలంగా ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేయడం, అదే నేపథ్యంలో షర్మిలకు తన సపోర్ట్ ఉంది అని చెప్పే ప్రయత్నం చేయడం. అంటే ఇప్పుడు వాస్తవానికి <clears throat> సుగుణమ్మో లేకపోతే సునీత బరిలోకి దిగుతారు అని చెప్పి ప్రచారం జరిగింది మొదటి నుంచి కూడా. కాకపోతే వాళ్ళు ఎందుకు పక్కకు తప్పుకున్నారు అనే దానికి ఆమె ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఎందుకంటే షర్మిల కూడా తమ కుటుంబానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి షర్మిలని బరిలోకి దింపుతున్నాం, అన్నకు వ్యతిరేకంగా ఆమె ఎప్పుడైతే బయటకు వచ్చిందో మేము మేము ఒకటయ్యామనేది ఒక సంకేతం ఇవ్వడం. అదే నేపథ్యంలో వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి అసలు సూత్రధారులు తప్పించుకుంటున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటంలో భాగంగా మేమంతరం మేమంతా ఒక్కటయ్యామని చెప్పే సంకేతం కూడా ఇది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దనేది చూడాలి. ఏదేమైనా షర్మిల గారికి ఇప్పుడు కడపలో ఒక రకంగా ఆమె గెలుపుకు ఈ హత్య జరిగిన సందర్భం, హత్యకు సంబంధించిన సూత్రధారులు, కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటే ఉన్నారు, హంతకులు చట్టసభల్లో అడుగు పెట్టకూడదు అని వీళ్ళు తీసుకున్న ప్రధాన లీడ్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. సునీత కూడా దాన్నే బలపరుస్తున్నారు. మరి ఎంతవరకు ఈ వ్యూహం సక్సెస్ అవుద్దో చూద్దాం.